అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్కి పెద్ద దెబ్బ తగిలింది. అవును, ఎందుకంటే 29 గ్రామాల రైతులు 34,000 ఎకరాల భూములు ఇచ్చారు అమరావతి రాజధాని కోసం. 2016 నుంచి 2019 వరకు కొన్ని వర్క్స్ బాగానే జరిగాయి. ఆ 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముంపు ప్రాంతంలో రాజధాని ఎందుకు, విశాఖపట్నంలో మంచి ఋషికొండ మంచి గుట్టలాగా ఉంది, అక్కడ పెట్టుకుందామని చెప్పేసి 3 రాజధానుల పేరుతో 3 ముక్కలు చేశారు. విశాఖలో అయితే 550 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద ప్యాలెస్ నిర్మించారు. హైదరాబాద్లో ఫలక్నుమా ప్యాలెస్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఒక ప్యాలెస్ కూడా లేదు అనే లోటు తీర్చారు. దాన్ని ఏం చేయాలో ప్రభుత్వానికి కూడా సంవత్సర కాలంగా అర్థం కావడంలా. ప్రతి నెల 12 లక్షల రూపాయల మెయింటెనెన్స్ అవుతా ఉంది ఖర్చు, ఒక్క రూపాయి ఆదాయం లేదు. 550 కోట్లు బుడదలు పోశారు. ఇక అమరావతి రాజధానిలో ధరలు తగ్గిన మాట వాస్తవమే. అయితే ఆ తగ్గిన ధరలకు అమ్మడానికి రైతులు కూడా ముందుకు రావడం లేదు. ఎందుకు తగ్గింది? అమరావతి రాజధానిని మరో 40,000 ఎకరాల్లో, మరో 44,000 ఎకరాల్లో విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇందులో భాగంగా అమరావతి మండలంలో ఒక 10 గ్రామాలు, పెదకూరపాడు మండలంలో ఒక 2 గ్రామాలు గ్రామ సభలు నిర్వహించి ప్రతి రైతు అభిప్రాయాలు తీసుకుంటూ ఉన్నారు. అమరావతి రాజధానిని ముందస్తుగా కాజా, చినకా కానీ పెదకా కానీ తాడికొండ వైపు విస్తరించాలని చూశారు. ఇటువైపు ఎకరా 4 కోట్లు 5 కోట్ల ధర ఉండడంతో రైతులు ఆ భూములు ఇచ్చేందుకు ముందుకు రావడం లేదు. ఒకవేళ మేము భూమి ఇస్తే మాకు ఇన్నర్ రింగ్ రోడ్డు లోపలగా రైలు పట్టాలుగా ఏదైతే రైల్వే ట్రాక్ కొత్తగా వస్తుందో దానికి లోపల వైపు ఇవ్వాలి అని షరతులు పెడతా ఉన్నారు. ఇటువైపు ఆల్రెడీ ఇప్పటికే చాలా వెంచర్స్ వేసి ఉన్నాయి, 150 వెంచర్లు ఉన్నాయి, ప్లాట్లు ముక్కలు ముక్కలు చేసి ఉన్నాయి. అవన్నీ సేకరించడం సాధ్యం కాదని సిఆర్డీ అధికారులు చెప్పారు. రైతుల దగ్గర భూములు సేకరించడమే తలనొప్పిగా మారితే ఇక 200 గజాలు 300 గజాలు సేకరించడం అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వాళ్ళకి రిటర్నబుల్ ప్లాట్స్ ఇవ్వడం సాధ్యం కాదు. 200 గజాలు ఉన్నాయనికి 20 గజాలు వస్తే ఎక్కడిస్తారు? సాధ్యం కాదు. అందువల్ల అమరావతి మండలం పెదకూరపాడు మండలంలో 12 గ్రామాల్లో అమరావతి రాజధానిని విస్తరించాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్న తర్వాత ఎప్పుడైతే ప్రభుత్వం అమరావతి ఫేజ్ 2 ప్రారంభించిందో అప్పటికే అమరావతి రాజధాని కోర్ క్యాపిటల్ ఏదైతే ఉందో ఈ 29 గ్రామాల్లో కోర్ క్యాపిటల్లో ధరలు నిలిచిపోయాయి. ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళంతా కొత్తగా అమరావతి ఏ గ్రామాల్లో విస్తరిస్తూ ఉందో ఆ ప్రాంతాల్లో కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతకుముందు ఈ ప్రాంతం మటుకే ఫోకస్ అయ్యింది. 29 గ్రామాలకి, ఈ గ్రామాలకు ఆనుకుని ఉన్న సరిహద్దు గ్రామాలకి కంతేరు, కొప్పురావూరు, కాజా, చినకాకాని, నరకొల్లపాడు, మోతడక ఇలాంటి ప్రాంతాలకు ఆనుకొని గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది. 29 గ్రామాల్లో పెద్ద ఎత్తున జరిగింది. దీన్ని ఇప్పుడు విస్తరించడంతో ఏమైందంటే ఈ ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం స్ప్రెడ్ అయిపోయినాయి. అమరావతి రాజధానిలో గజం 50,000 60,000 పెట్టి 200 గజాలు కొనాలంటే 1,20,00,000 పైన ఖర్చు అవుతూ ఉంది. ఈ డబ్బుతోనే ఆ పెదకూరపాడులో, బలుసుపాడులోనో, ఖమ్మంపాడులోనో, అమరావతి మండలంలో ఏదైతే ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించిందో ఆ ఉంగుటూరులోనో, ధరణకోటలోనో ఆ ప్రాంతాల్లో కొనుగోలు చేసేవాళ్ళు ఆసక్తి చూపుతున్నారు. గతంలో రాజధానికి ఆనుకుని ఉన్న అమరావతి మండలంలో కూడా 2 కోట్లు 3 కోట్లు ఎకరా పలికాయి. అయితే ఇదంతా ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం స్ప్రెడ్ అయిపోవడంతో ఏదైతే అమరావతి 29 గ్రామాల్లో కొనుగోలు చేసేవారు తగ్గారు. రైతులు కూడా పెద్దగా అమ్మడానికి ముందుకు రావడం లేదు. అక్కడక్కడ అమ్మేవాళ్ళు ఉన్నా కూడా కొనుగోలు చేసేవాళ్ళు వేరే ప్రాంతాల మీద ఫోకస్ పెడుతూ ఉన్నారు. చాలామంది ఇన్వెస్టర్సే కాబట్టి ఇప్పుడిప్పుడు కొనుగోలు చేసుకుని ఇల్లు కట్టుకునేవారు ఎవరు లేరు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్లో పెడుతూ ఉన్నారు. అవన్నీ కూడా అమరావతి మండలంలోని గ్రామాలకి, పెదకూర మండలంలోని గ్రామాలకి, ఇటువైపు ఎన్టీఆర్ జిల్లాలో ఇప్పటికే ఒక 5 గ్రామాలని రాజధాని పరిధిలోకి తీసుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ మూలపాడు, మాచవరం ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో స్పోర్ట్స్ సిటీ పెట్టాలని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఆ ప్రాంతంలో ఒక బ్రిడ్జి కూడా రాబోతా ఉంది కాబట్టి కనెక్టివిటీ వచ్చే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో అమరావతిలో రియల్ ఎస్టేట్ నిలబడాలి అంటే పెట్టుబడులు పెద్ద ఎత్తున తీసుకురావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా 29 గ్రామాల్లో ఇప్పటికే గూగుల్ సంస్థ వచ్చి 143 ఎకరాలు పరిశీలించి వెళ్ళారు. అలాంటి సంస్థలు ఒక 4-5 వస్తే అమరావతి రాజధాని ఏదైతే 29 గ్రామాలు ఉందో వారితో పాటు మరో 12 గ్రామాల్లో కూడా సేకరణ మొదలు పెట్టబోతా ఉన్నారు కాబట్టి ఆ ప్రాంతాల్లో కూడా భూముల ధరలు పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి అమరావతి రాజధానిలో గజం 40,000 నుంచి 60,000 65,000 దాకా నడుస్తూ ఉంది. కొన్ని ప్రాంతాల్లో 70,000 దాకా కూడా వెళ్ళింది. అయితే తాజాగా ధరలు కొంత తగ్గాయి అని అయితే చెప్తా ఉన్నారు, కానీ ట్రాన్సాక్షన్స్ అయితే జరగడం లేదు. తక్కువ ధరకు అమ్మడానికి రైతులు అయితే ఎవరు ముందుకు రావడం లేదు. అంత పెద్ద ఎత్తున కొనుగోలు చేసేందుకు ఇన్వెస్టర్లు కూడా ముందుకు రావడం లేదు. వేరే ప్రాంతాల మీద ఫోకస్ పెడుతూ ఉన్నారు. రాబోయే 5-6 నెలల పాటు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. భారీ ఎత్తున గూగుల్ లాంటి సంస్థలు కొన్ని పెట్టుబడులు పెడితే మరలా రియల్ ఎస్టేట్లో కదలిక, ఒక మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. అమరావతి రాజధానిలో రియల్ ఎస్టేట్ మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. మీరు ఏ గ్రామానికి చెందినవారు, మీ ప్రాంతంలో ఎకరా భూమి ధర ఎంత ఉంది అనే వివరాలను కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.